దానికి ఒక రెండు వందల యాభై అయినా మూడు వందలైనా అది కూడా డిపో దాకేగా,
హలో హలో నువ్వేనా ఫోటోలు?
అది రైల్వే స్టేషన్ దాకేగా, అది కూడా ఆటో పోయినా.
అది ఏం కనిపిస్తలేదు
ఇది కూడా అంతే, బస్సు కూడా అంతేగా.
ఆ,
ఇంకెందుకులే అని బస్సు ఎక్కిన.
ఆ, ఇదిగో మాట్లాడు మోనితోటి, మోనితో మాట్లాడు.
ఆ,
ఆ,
అదే ఇంక ఇంటికే పోదాంలే, నాకు కడుపులో నొప్పి మామూలుగా రావట్లేదు, బాగోలా, ఇంటికే పోదాంలే అని.
ఆ ఇప్పుడే బస్సు ఎక్కినాం స్టేషన్.
మా మౌని కూడా అంటుంది, వద్దమ్మా ఈ రిస్క్ పడలేము, తిండి లేకుండా.
కిటికీ
ఏడ ముందు రెండు రోజులు అన్న రెస్ట్ తీసుకున్నాక ఇల్లు దేవులాడటానికి బాగుంటది, ఓపిక లేదా ముందు ఇల్లు దేవులాడుకోవటానికి నీ కాడ ఏడుండి దేవులు ఆడుకోవాలా అంటుంది ఆ పిల్ల.
ఏం చేస్తాం మా
లేక నీళ్ళు లేక ఏడ పడిపోతుంది అడవుల కాడ
ఏం చేయట్లేదురా. ఆ
ఛార్జింగ్ లేదు, ఫోన్ వాడాలి.
ఆ?
అని అంటుంది.
ఎగ్ బిర్యానీ
ఏడుండి ఏడ మాట్లాడుకోవాలో తిరగలేము, ఓపిక లేదా నేను అని అంటుంది.
కాలు తినేస్తుంది సద్దిది. మరి ఏం చేస్తాం?
సరేలే అని సికింద్రాబాద్కే తీసుకున్నాం మమ్మల్ని.
ఏం చేస్తాను కొడుకు?
ఎన్నింటికి? నాలుగింటికే ట్రైన్ ఎన్నింటికి?
ఏం
ఆ,
ఆ మేమిద్దరమే.
ఆ,
వాడు ఊరు అనుకొని గబుక్కుని మాట్లాడలే. అయినా సిగ్గు నాకు
ఆ, సరే. ఆ,
ఆ ఫోన్ ఇవ్వట్లేదనా?
ఆ, మాట బాగా అర్థం కావట్లేదు మరి.
ఇయ్యి అయితే మళ్ళీ ఇంకోటి కొనుక్కోండి పగిలింది.
వాళ్ళు మనోజు వాళ్ళు రామని మామూలుగా ఏడిపించలేదు మనోజు వాళ్ళు. అమ్మో, నేను ఇంత తెలిసినాను కూడా ఇంత నమ్మకం ద్రోహం చేస్తారు కుట్టుకలు పోసే వాళ్ళని నాకు ఇయ్యాలే తెలుస్తుంది.
హలో హలో. ఆ బయలుదేరి
మా ముందు లేడీస్ టికెట్.
వాళ్ళే మళ్ళీ మోసం చేసి భలే ఏడిపించారు మమ్మల్ని మామూలుగా లేదు.
ఆ?
ఎంత నమ్మకంగా మోసం చేశారు వాళ్ళు.
బస్సులో ఆ,
ఆ, నువ్వు ఇందాక ఫోన్ మాట్లాడేటప్పుడు నాకు ఆ, నా- నాకే ఏడుపు వచ్చే నేను మాట్లాడలేక పెట్టేసా, సమాధానం చెప్పలేక.
మనసుతో మాట్లాడుకుంటే సరేలే మరి ఛార్జింగ్ లేదు.
ఆ,
ఏమన్నాడు ఎంత అయితే ఎంత
అసలు ఇట్టా చేసి అసలు ఒక
ఏదైంది?
ఏదైనా మూడు రెండు సార్లు మనం చూసుకొని ఏదైనా ఒక పని చేయాలి.
ఆ,
మూడింటికి నాలుగింటికి వస్తాను.
ఇది నేను ఆర్టీసీ బస్సులో వస్తుండగా చూసిన దృశ్యం అన్నమాట. ఒక బడుగు జీవులు అని చెప్పొచ్చు. చాలా కింద స్థాయిలో ఉన్నవాళ్ళు. ఈ బస్సు ఎక్కేసరికి నాకు వాళ్ళు ఆధార్ కార్డు చూపిస్తూ ఉన్నారు కండక్టర్కి. ఆయన ఏం చెప్పారంటే, అంటే ఈ కండక్టర్ చాలా సౌమ్యంగా ఉన్నాడు, మిగతా వాళ్ళు చాలా ర్యాష్గా ఉంటారు, అందరూ అలా ఉండరు. కానీ ఆయన ఏం చెప్పాడంటే, అమ్మా ఇది ఇక్కడ చెల్లదు, అక్కడే చెల్లుతుంది, ఎక్కడదక్కడే అని చెప్పాడు. వాళ్ళని చూస్తే నాకు బాగా జాలేసిందనమాట. ఆ తర్వాత ఈ మాటలు ఈమె ఫోన్లో మాట్లాడుతుంది వాళ్ళ అబ్బాయితోనే ఎవరితోనో, నమ్మించి మోసం చేశారు మమ్మల్ని, ఇక్కడికి పని ఉంటుంది రమ్మని చెప్పేసి అని. ఎంత పని ఉంటుంది వాళ్ళకి? చిన్న ఇంట్లో వంట చేయటము, లేకపోతే అంట్లు కడగటము, లేదంటే కూలీకి పంపిస్తాము. ఈ పని కోసమని అక్కడి నుంచి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి మోసపోయి వెళ్తున్నారు. మోసం అంటే ఏమో, ఏం జరిగిందో నేను అడిగే అవకాశం దొరకలేదు. ఈ మధ్యలోనే మనం దిగిపోవాల్సి వచ్చింది. వాళ్ళేమో సికింద్రాబాద్కి వచ్చి బహుశా మరి రెండు గంటలకు ఏదో ట్రైన్ ఉంది, మేబీ మరి అది జన్మభూమిలో వేరే ఊరు, ఆ మాటలను బట్టి ఏదో గోదావరి జిల్లా వాళ్ళు ఎవడో ఎక్కడో వాళ్ళు అయ్యి ఉండొచ్చు, అక్కడికి వెళ్తారు. తినడానికి పాపం తిండి ఉందో లేదో కూడా తెలియదు. అలాంటి స్థితిలో ఉన్నవాళ్ళు అంటే నాకు జస్ట్ స్ట్రైకింగ్ ఏమనిపించిందంటే, ఈ బస్సులో కూడా ఫ్రీ జర్నీ ఉంటే వాళ్ళకి ఆ వంద రూపాయలు మిగిలాయి కదా అని. అంచేత నేను YSRCP వాళ్ళకి చెప్పొచ్చేది ఏంటంటే, మీ పార్టీ నిజంగా కనుక మళ్ళీ గెలవాలనుకుంటే ఈ స్కీమ్ మీద పడి ఆడవటం మానేయండి. ఏదో ఒక బస్సులో వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఇవ్వనేయండి. మోసాలో లేదంటే బాధలు పడతారు, అవన్నీ మీకెందుకు? ప్రభుత్వం ఆ స్కీమ్ని తీసుకొచ్చింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దాన్ని అడ్డుపడకండి. ఇప్పుడు వీళ్ళు ట్రైన్లో వెళ్ళటానికి ఈ బస్సులో ఛార్జ్ పెట్టి వెళ్ళారు. ఇదే ఈ ట్రైన్ ఈ బస్సులో కూడా ఛార్జ్ లేకపోతే ఎంత వెసులుబాటుగా ఉండేది. వాళ్ళకి జరిగిన అన్యాయం కానీ ఇంకోటి కానీ, అంటే అది చిన్న స్థాయిలో ఉండొచ్చు, పెద్ద స్థాయిలో ఉండొచ్చు. కూలీ పనులు ఇప్పిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ పని ఇప్పించకుండా నానా అవస్థలు పెట్టి డబ్బులు ఎగ్గొట్టి పంపిస్తుంటే ఎంత బాధగా ఉంటుందంటే, నేను ఇప్పుడు మామూలుగా మాట్లాడుతున్నాను కానీ ఆ దృశ్యంలో నేను ఉన్న, ఆ సన్నివేశంలో నేను ఉన్నప్పుడు కళ్ళలో నీళ్ళు గిర్రని తిరిగాయి. అరే, ఏ ఆధారం లేని వాళ్ళని ఎలా ఇలా మోసం చేస్తారు? ఆమె వాళ్ళ కూతురు అనుకుంటా, లేదంటే చెల్లెలో, వాళ్ళ చిన్న బాబు, వెనక ఇంకొక బాబు. ఆ బాబుకి ఏం పని చెప్తారు? పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి, వాడికి ఏం పని చూపిస్తారు ఇక్కడ హైదరాబాద్లో? అలాంటి వాళ్ళని అంటే మీరు ఆలోచించండి, మోసం చేసే వెధవలు ఒకవేళ మన వీడియోలు ఎవడైనా చూస్తుంటే కనుక కొద్దిగా హృదయంతో ఆలోచించండి. వేరే ఊరు ఊరు నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకోవడానికి వస్తే పనికి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడం. వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఛార్జింగ్ పెట్టుకుంటుంటే ఆ ఛార్జర్ని కూడా తీసి పడేస్తున్నారంట. అంత నిర్లక్ష్యం. పక్కన వాళ్ళని ఎవరినో బతిలాడుకొని ఆ ఛార్జింగ్ పెట్టుకున్నాం, ఛార్జింగ్ కూడా లేదు మనోజు అని చెప్తుంది ఆమె. ఎంత బాధగా ఉంటుంది.
నా దగ్గర ఉన్న డబ్బుల్లో ఒక వంద రూపాయలు తీసేసి ఇంక నేనేం మాట్లాడలేదు. బస్ స్టాప్ చెక్ పోస్ట్ రాగానే ఆ డబ్బులు ఆ వంద ఆమె చేతిలో పెట్టేసేసి దిగి వెళ్ళిపోయాను. ఇంక వారికి ఎంత అవసరం అవుతుంది అనేది మనం అంతా ఇవ్వలేం, కానీ కనీసం ఆ ట్రైన్ దాకా వెళ్ళేంత ఓపిక కూడా లేనట్టు ఆ మాటలు బట్టి అర్థమైంది. దిగ్గానే ఆ వంద రూపాయలకి ఏదో ఒకటి కొనుక్కుంటారు, తింటారు, వెళ్తారు. కనీసం ఇంటి వరకైనా సేఫ్గా వెళ్తారు కదా. ఇలాంటివి చూసినప్పుడు మనసు వికలం అవుతుంది అన్నమాట. ఏంటి మనం అంటే మేము ఒక మరీ అల్ట్రా నియో రిచ్ కాకపోయినా మనం తిండి మనం తినగలుగుతున్నాము, మనం సంపాదించుకోగలుగుతున్నాము. కానీ ఇలా చిన్న స్థాయిలో మేబీ వాళ్ళకు ఒక రెండు వందలు మూడు వందలు వస్తాయేమో రోజుకి, వాళ్ళను కూడా మోసం చేసేసి ఇలా అవస్థలు పెడుతున్నప్పుడు గవర్నమెంట్ పెన్షన్ కానీ ఈ బస్సులు కానీ ఫ్రీగా ఇచ్చినప్పుడు మీకు ఏడిపేంటి? ఆ ఏడిచే వాళ్ళని నేను అడుగుతున్నా. సోమరులను తయారు చేస్తున్నారు అన్న వాళ్ళే ఇప్పుడు ఇయ్యాల్సి వచ్చింది కదా. JAGAN గారికి హ్యాట్స్ ఆఫ్ ఫస్ట్, తర్వాత ఇప్పుడు CHANDRABABU గారు ఈ ఆర్టీసీ బస్సు స్కీమ్ని ఇచ్చారు, అమలు చేయనియండి, లోపభూయిష్టంగానో మరో రకంగానో చేయనియండి. వాళ్ళకు తెలుస్తుంది ఆ పది రూపాయల విలువ, లేనప్పుడు తెలుస్తుంది. ఉన్న ప్రతి వాడు ఏదేదో వాగుతుంటాడు. కాబట్టి నేను వాళ్ళకి చెప్పేది, మీ పార్టీ నిజంగా గెలవాలనుకుంటే ఆ స్కీమ్ గురించి మాట్లాడొద్దు. అలానే హృదయంతో ఆలోచించండి, ఎవడి మీద అయినా విమర్శ చేసేటప్పుడు కానీ మోసం చేసేటప్పుడు మనం ఆ పరిస్థితిలో ఉంటే ఎలా ఉంటుంది అనేది. బై.